ఇదిగో ప్రభు, సీయోను సువార్త ప్రకటించుచున్నదానా, ఉన్నత పర్వతమెక్కుము, బలముగా ప్రకటించు, భయపడక ప్రకటించు. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతా అడవి పువ్వు వంటిదన్నారు. ప్రభు, గడ్డి ఎండును పువ్వు వాడునన్నారు. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారు కానీ నీ వాక్యము నిత్యము నిలిచేదన్నారు. నశించిన మమ్మల్ని వెతికి రక్షించిన నీ ప్రేమను బట్టి నీ రాజ్య సువార్త ప్రకటించడానికి బయలుదేరే ఈ జనానికి మీరు తోడయ్యండి. వాక్యం నీది బిడ్డలు వారు సహాయించు. ఆమె 149వ అధ్యాయము 4వ వచనం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నుండి ప్రార్థించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. వారి నోట దేవునికి చేయబడి ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయి. ఏముండాలి మన నోట? మిలిటరీ లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, అదే నడకలో వెళ్ళాలి. వారి నోట దేవునికి. ఇప్పుడే నేను ప్రార్థన చేసినప్పుడు ఈ మాట నా నోట వచ్చింది. వారి నోట ఏకైకలు పక్కపక్కలు కాదు, మన కాళ్ళు ఎక్కడ, దోత ఎక్కడ అంటే ఆ రాయి మీద ఏనివ్వడట, టక్కన ఆపుతాడు. ఓ తల్లి కానీ, ఓ చెల్లి కానీ, ఒక అక్క కానీ చేయలేదు. మనం ఇంకా భక్తి నేర్చుకోలేదు. ఒక్కొక్కళ్ళ ముఖాలు చూస్తూ ఇంకొకళ్ళ ముఖం ప్రకాశించాలి. దొరికే రాయి వాళ్ళ ముఖాన్ని. ఒక చిరునవ్వు చాలు. అది భక్తుడు ముఖం చూస్తే వెనక నా చిన్నప్పుడు అనేవాడు నవరత్నాలు రాలుతాయి అంట, రెండు మాటలు మాట్లాడుతూ ఎత్తుకునేవాడు నవ్విచ్చి. దేవుని స్తోత్రం. ఆ నవ్వు కాదు చూడండి, యేసు ప్రభు ఎక్కడ నవ్వినట్లేదు.
వారి నోట
నవ్వట వెర్రితో సమానంట. చూడండి,
వారి నోట దేవునికి చేయబడు
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రాలు ఉన్నవి.
అన్యజనులకు ప్రతిదండన చేయుటకును,
అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, గొలుసులతో వారి రాజులను, ఇనప సంఖ్యలతో వారి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇనప సంఖ్యలు పట్టుకెళ్ళక్కల.
ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి గనులను, గనులను.
ఎలా?